మనం తెలియకుండా చేసే అమంగళమైన పనులు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని భర్త చేతికి ఇవ్వకూడదు. చిరిగిన చాపల మీద నిద్రించరాదు. చాలామంది కూర్చున్నప్పుడు కాళ్ళు దాటుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఒకరి కాళ్ళు ఒకరు అస్సలు దాటకూడదు. ఇది మంచి పద్ధతి కాదు. బట్టలని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే నీటిని, మురికి నీళ్లు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లో పడకుండా చూసుకోవాలి. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. స్త్రీలు అసలు చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఆకు తెంచకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. లక్ష్మీ స్వరూపంగా భావించే గడప మీద అస్సలు కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు అస్సలు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము మింగి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత కొందరు ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలను వేసుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్లు లాంటివి తీసి నిద్రించరాదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని అస్సలు ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. చీకటి పడిన తర్వాత లైట్స్ వేసిన తర్వాత ఇంటిని ఊడవడం అంత మంచిది కాదు. రోలు, రోకలి బండలు అశుభ్రంగా ఉంచుతారని చాలా అలా ఉంచడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం అస్సలు చేయకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటును కూడా నిద్రించరాదు. మహిళలు మంగళసూత్రంలో దేవుడి బొమ్మలు, పిన్నీసులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులు ఇంట్లో ఉంటే పడివేయండి, ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని ఇంట్లో అస్సలు ఉంచకూడదు. నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. మధ్యలో లేచి అన్నం తినే మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వెయ్యరాదు. పెరుగు, ఉప్పును అప్పు ఇయ్యరాదు. సాయంత్రం వేళలో అస్సలు ఇవ్వకూడదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకొనరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచిముఖంతో అద్దం చూడరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటికాలిపై నిల్చోరాదు. గడపపై పాదం పెట్టి ఎప్పుడూ కూర్చోకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుంచి కూతుర్ని అత్తింటికి వెళ్ళరాదు. చేతిగోర్లు కొరకరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకులు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు.
ఒంటి అరికాలుపై నిలబడరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టకూడదు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చెయ్యరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలు కడగకుండా కడుక్కోరాదు, శుభ్రంగా కడుక్కోవాలి. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో ఉన్నప్పుడు పిల్లలు కాలు మీద కాలు వేసుకొని కూర్చొనకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకి, సుమంగళి స్త్రీలకి పసుపు కుంకుమలు ఇవ్వకుండా పంపరాదు. గడప ఇవతల నించొని భిక్షం వెయ్యరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. అశుభానికి వెళుతున్నప్పుడు పురుషుడు ముందుండాలి. తులసి కోటను ఎప్పుడు ఇంటి గోడకు ఆనించి నిర్మించరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలకు, గొడవలకు దిగరాదు, చెయ్యరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు, ఉత్తరం మాత్రమే పూజ చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరంలో బరువు అయిన వస్తువులు పెట్టకూడదు. అవి భార్యాభర్తల మధ్య గొడవను తెచ్చిపెడతాయి. చూపుడు వేలితో బొట్టు పెట్టుకోకూడదు. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు మనకి మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖం చూసుకొని వెళ్ళాలి. మంగళవారం బయటికి వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం ముక్క వేసుకొని చప్పరించుకుంటూ వెళ్ళాలి. అలాగే బుధవారం బయటికి వెళ్ళేటప్పుడు ఈ నియమాలు మనం రోజువారీ జీవితంలో క్రమబద్ధకంగా పాటించాలి. బుధవారం బయటికి వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకొని వెళ్ళండి, మీకంతా మంచి జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గురువారం బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్రను నోట్లో వేసుకొని వెళ్ళాలి. శుక్రవారం బయటికి వెళ్ళేటప్పుడు పెరుగు, పంచదార మిశ్రమాన్ని రెండింటిని మిక్స్ చేసి నోట్లో వేసుకొని వెళ్ళాలి. అంతా మంచిగా జరుగుతుంది. శనివారం బయటికి వెళ్ళేటప్పుడు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిని నములుతూ వెళ్ళాలి. ఆదివారం బయటికి వెళ్ళేటప్పుడు కిల్లి లేదా తమలపాకు వంటి మిశ్రమాన్ని నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళాలి. చూశారు కదండి, ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.